హాయ్ అండి, నమస్తే. నేను మీ Raji. Welcome back to Raji cooks. ఈరోజు Sankrati Special గా రెండు రకాల పిండి వంటలను చేసుకుందామండి. చాలా Simple ప్రాసెస్లో ఈ రెండు పిండి వంటల్ని కూడా చేసుకోవచ్చు. లేట్ చేయకుండా మనం Recipe ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? చూసే ముందు ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నా ప్రతి వీడియో కూడా మీకు అప్డేట్ అవుతుంది. ముందుగా మనం కారబూంది ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎవరైనా సరే ఈజీగా చేసుకునే ప్రాసెస్లో నేను చేసి చూపించిపోతున్నాను. ఈ కారబూంది అచ్చం Sweet shop style లో ఉంటుంది. అలాగే ఒకదానికొకటి అంటుకోకుండా ముత్యాల్లా రావాలంటే ఏం చేయాలో చూద్దాం పదండి. Boondi వేసుకోవడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి జల్లించి ఉంచుకున్న ఒక గ్లాస్ వరకు శనగపిండిని తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి రెండు స్పూన్ల వరకు వరిపిండిని వేసుకోండి. వరిపిండి లేదా బియ్యపిండి. ఇప్పుడు ఈ బియ్యపిండి వేయడం వల్ల మనకి Crispy గా వస్తాయి, అలాగే ఎక్కువ ఆయిల్ పీల్చకుండా కూడా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ దోశల పిండిలా కలుపుకోవాలి. ఎలాంటి ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలండి. చూసారుగా, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. గరిటెకి చూసారా ఎలా అంటుకుని ఉందో పిండి అనేది, ఈ థిక్ కన్సిస్టెన్సీ ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని హై ఫ్లేమ్ మీద బాగా వేడెక్కనివ్వాలి. ఇక్కడ నేను Boondi చట్రం తీసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి ఇలా చెక్ చేసుకుని ఈ Boondi చట్రంలో ఈ పిండిని ఇలా వేసుకుని మెల్లగా వత్తాలి. అంతేకాని ఈ చట్రాన్ని పైకి కిందకి కానీ ఇలా ఎతపడం కానీ చేయకూడదు. అవి మెల్లగా డ్రాప్స్లా పడాలి. అప్పుడే మనకి ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. అలాగే స్టవ్ని మాత్రం హై ఫ్లేమ్ మీదే ఉంచుకోవాలి. ఇలా గరిటతో కాస్త ఇలా ఒత్తుతూ ఉంటే మనకి Boondi అనేది బాగా వేగుతుందండి. ఆయిల్లో బబుల్స్ అంతా పోయేంత వరకు వేయించుకుని ఇప్పుడు వీటిని తీసుకుని ఒక టిష్యూ పేపర్ మీద వేసుకోవాలి. అలాగే చిన్న చిన్న కారం Boondi ఉంటే ఈ గరిటకి రాదు కాబట్టి ఇలా టీ స్ట్రైనర్తో తీసేసుకుని అప్పుడు మరొక వాయి వేసుకోవాలి. చాలా సింపుల్గా ఎవరైనా వేసుకోవచ్చండి. ఇలా మొత్తం అన్నీ వేయించుకున్నాక ఇందులోకి ముందుగా వేయించుకున్న పల్లీలు, అలాగే కరివేపాకు, కొద్దిగా సాల్ట్. ఇందులో మనం అసలు సాల్టే వేయలేదు కాబట్టి రుచి చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇందులోకి తగినంత కారాన్ని, ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు కారం, వన్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడిని వేసుకుని ఇవన్నీ కూడా ఈ బూందీకి పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకి ఇక్కడ జీరా ధనియా పౌడర్ వేయడం వల్ల మనకి Sweet shop style టేస్ట్, అలాగే ఆ స్మెల్ కూడా ఉంటుంది. ఎంతో Crispy గా ఇలా గాజు బాటిల్లో కానీ ఎందులోనైనా స్టోర్ చేసుకుంటే పది పదిహేను రోజుల వరకు Crispy గా ఉంటాయి. ఎంతో Tasty గా ఉండే ఈ కార బూందీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నెక్స్ట్ Recipe jantukulu. పండగంటేనే అమ్మలు అమ్మమ్మలు ఫస్ట్ వేసేవి Jantikulu.
సింపుల్గా వేసేసి డబ్బా అంతా నింపేసి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని తినేలా రెడీగా ఉంచేవారు. ఈ జంతికల్ని చాలా సింపుల్గా పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా నోటికి గుచ్చుకోకుండా చాలా గుల్లగా రావాలంటే ఎలా చేయాలో ఈ వీడియో ఫుల్గా చూడండి. చాలా Tasty గా ఉంటాయండి. చాలా Simple ప్రాసెస్ కూడా. మరి లేట్ చేయకుండా Recipe ప్రాసెస్ ఏంటో చూసేద్దామా?
టూ గ్లాసెస్ వరకు బియ్యపిండి తీసుకుంటున్నాను. ఇది ఒకసారి బాగా జల్లించుకుని ఇలా టూ గ్లాసెస్ బియ్యపిండి వేసుకున్నాక ఇక్కడ నేను ఒక గ్లాసు, ఏ గ్లాస్తో అయితే బియ్యపిండి తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు పుట్నాలు తీసుకుంటున్నాను. పుట్నాల పప్పు లేదా వేయించిన శనగపప్పు లేదా రోస్టెడ్ గ్రామ్ అని అంటారు కదా, ఈ పప్పుని ఒక గ్లాస్ వరకు తీసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని దీన్ని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఇలా ఫైన్గా పౌడర్ చేసుకున్నాక ఇప్పుడు ఈ పౌడర్ని మనం ఈ బియ్య పిండిలో కలుపుకుంటాము. ఇలా కలపడం వల్ల చాలా అంటే చాలా గుల్లగా వస్తాయి. మనం Jantukulu అనగానే శనగపిండిని కూడా యాడ్ చేస్తాం కదండి. శనగపిండితో కాకుండా ఒక్కొక్కసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ పిండిలోకి తగినంత సాల్ట్ని అలాగే కొద్దిగా కారాన్ని యాడ్ చేసుకుని వామును కూడా యాడ్ చేసుకోవాలి. వాము ఎక్కువగా ఉంటే చాలా Tasty గా ఉంటుందండి. ఇలా నేను ఒక స్పూన్ వాము తీసుకుని క్రష్ చేసి వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఒక టూ స్పూన్స్ వరకు తెల్ల నువ్వులు తీసుకుంటున్నాను. మీరు కావాలంటే నల్ల నువ్వులను కూడా యూజ్ చేయొచ్చు. ఈ నువ్వుల వల్ల మంచి కమ్మదనం ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి స్టవ్ మీద వేడి చేసుకున్న ఆయిల్ను కూడా వేసుకోవాలి. ఇలా వేడి వేడి ఆయిల్ వేయడం వల్ల Jantukulu గుల్లగా వస్తాయి. మీరు ఆయిల్కి బదులు బటర్ని కానీ డాల్డాని కూడా యూస్ చేసుకోవచ్చు. పిండి అంతా ఈ ఆయిల్ పట్టేటట్లుగా బాగా కలుపుకోవాలి. ఈ ఆయిల్ మనకి సరిపోయిందో లేదో తెలియాలంటే ఇలా పిండిని నొక్కి పెట్టినప్పుడు ముద్దలా అవ్వాలి, అప్పుడే మనకి గుల్లగా వస్తాయని. లేదు అంటే కాస్త మరింత వేడి చేసి ఆయిల్ కలుపుకోవాల్సిందే. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇది చపాతీ పిండి కన్నా కాస్త మెత్తగానే కలుపుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇలా చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉండేలా కలుపుకొని దీని మీద మూత పెట్టుకొని ఈలోగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యిందో లేదో చూసాక దీన్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని అప్పుడు ఈ జంతికల్ని ఇలా వేసుకోవడమే. అలా కాకుండా మీరు డైరెక్ట్గా కూడా ఆయిల్లో వేయొచ్చండి. కానీ ఇలా అనుకో పిల్లలు వచ్చి ఒక జంతిక తీసుకుని తింటారు. చూసారుగా, ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవడమే. చాలా Easy. ఆయిల్లో వేయడం అయితే కొంచెం వేడి తగులుతుందన్న ఇది ఉంటుంది కదా ఫస్ట్ టైం వంట చేసే వాళ్ళకి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి. ఇలా వేసుకుంటే చాలా ఈజీగా Jantukulu వేసేయచ్చు. మరి ఇలా చూపిస్తున్నాను, మరి ఎలా Jantukulu గరిటె మీద వేయాలో చూపించాలి కదా, ఇప్పుడు అది కూడా చూడండి.
ఇలా ఈ గరిటెపై లైట్గా ఆయిల్ అప్లై చేసి ఫస్ట్ టైం అప్లై చేస్తే సరిపోతుందండి. ఇలా జంతికలను ఒత్తి ఆ కార్నర్స్ మాత్రం లైట్గా నొక్కి పెడితే ఇలా క్లోజ్ అయిపోతాయి. దీన్ని ఆయిల్లో నెమ్మదిగా వేసుకోవడమే.
స్టవ్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటూ ఇవన్నీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ వేయించుకోవాలి. మరీ హై ఫ్లేమ్ పెడితే Jantukulu అనేవి నల్లగా అయిపోతాయి. కాబట్టి మంచి కలర్ కావాలంటే మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలి. ఎంతో Tasty గా గుల్లగా వచ్చే ఈ పుట్నాల జంతికలను తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మరి Recipe నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Simple అండ్ Tasty recipes కోసం రాజీ కుక్స్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.